హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు ఉపయోగపడే 5 సులభమైన ఆరోగ్య చిట్కాల గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, ఉదయం లేవగానే తేనీరు, కాఫీ కాకుండా గోరువెచ్చని నీరు తాగండి. ఉదయాన్నే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు లేదా లెమన్ వాటర్ తాగితే పేగు శుభ్రం అవుతుంది. ఇది మెటబాలిజం పెంచి శరీరంలో విషాలను, టాక్సిక్స్ను బయటకు పంపిస్తుంది. రోజు 30 నిమిషాలు నడవండి. Daily walking for 30 minutes. ప్రతిరోజు 30 నిమిషాలు నడక వల్ల హార్ట్ హెల్త్ బాగుంటుంది. శరీర బరువు తగ్గడానికి, మానసిక ఒత్తిడి తగ్గించడానికి ఇది చాలా మంచిది. నెంబర్ 3, రాత్రి బాగా నిద్రపోవాలి. Proper sleep is important. రోజు 7-8 గంటలు నిద్రపోతే శరీరం అండ్ మెదడు విశ్రాంతి పొందుతుంది. నిద్ర లేని వల్ల మానసిక ఒత్తిడి, బరువు పెరుగుదల, హార్మోన్ల అసమతుల్యత వస్తాయి. నెంబర్ 4, ప్రతి భోజనానికి ముందు ఒక గ్లాస్ నీరు తాగండి. భోజనం చేయడానికి 10 నిమిషాల ముందు ఒక గ్లాస్ నీరు తాగితే జీర్ణక్రియ మెరుగవుతుంది. ఇది అధిక భోజనం తినకుండా నియంత్రిస్తుంది అండ్ బరువు తగ్గడానికి సహాయపడుతుంది. నెంబర్ 5, ప్రతిరోజు 5 నిమిషాల ప్రయాణము, యోగా చేయండి. ప్రయాణం లేదా యోగా చేయడం వల్ల రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఇది ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులు, మెరుగైన మానసిక శాంతి, స్ట్రెస్ తగ్గించడంలో సహాయపడుతుంది.